eti koppaka బొమ్మలు ఆంధ్రప్రదేశ్ కీర్తి కిరీటంలో ఒక కలికితురాయి వంటిది. వంట చేయడానికి కూడా పనికిరాని అంకుడు కర్రతో ఇక్కడి ప్రజలు అద్భుతాలు సృష్టిస్తున్నారు. సూదిమొన పరిమాణం గల బొమ్మలను కూడా ఇక్కడ సులువుగా చెక్కి చూపిస్తున్నారు. దేశ విదేశాల్లోనూ ఏపీ సృజనాత్మకతను సగర్వంగా చాటి చెబుతున్నారు. ఎటు చూసినా నునుపుగా ఉండే ఈ కళాఖండాలు ఎన్నో ఏళ్లుగా చిన్నారుల చేతుల్లో ఆట వస్తువుల్లా మారి మురిసిపోతున్నాయి. చివరికి దేశ ప్రధానిని సైతం మైమర్పించాయి. ఇంతటి ఘన చరిత్ర కలిగిన ఈ బొమ్మలు గణతంత్ర దినోత్సవం రోజు శకట రూపంలో దర్శనమిచ్చి ఆకట్టుకున్నాయి. ప్రధాని మోదీ ఆసక్తిగా తిలకించారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆనందంతో ఉప్పొంగిపోయారు. అంకుడు కర్రలు సహజ సిద్ధ రంగులద్ది తయారు చేసే ఏటికొప్పాక లక్కబొమ్మలకు మరో అరుదైన గౌరవం దక్కింది. ఇక్కడి కళాకారులు రూపొందించిన బొమ్మల సమూహం నమూనా గణతంత్ర దినోత్సవ శకటంగా మారింది. ఢిల్లీ kartavya pad లో ఆంధ్రప్రదేశ్ తరపున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవంలో ప్రదర్శన చేసింది. అనకాపల్లి జిల్లాలోని ఏటికొప్పాక లక్కబొమ్మల కళాకారులకు అరుదైన గుర్తింపు. ఎందుకంటే పదహారు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో పాటు పది కేంద్ర ప్రభుత్వ శాఖల్లో పాల్గొనే గణతంత్ర దినోత్సవ పెరేడ్లో ఏపీ తరపున ఏటికొప్పాక లక్కబొమ్మల శకటం పాల్గొంది. ముందు భాగంలో వినాయకుడి బొమ్మ, వెనుక భాగంలో వెంకటేశ్వర స్వామి బొమ్మలు ఏర్పాటు చేశారు. బొమ్మలు బొమ్మలు ఏటికొప్పాక బొమ్మలంటూ సాగే గీతానికి కొందరు కళాకారులు నర్తిస్తుండగా ఏపీ శకటం టీవీగా ముందుకు వెళ్ళింది. వాస్తవానికి శతాబ్దాల చరిత్ర కలిగింది ఏటికొప్పాక లక్క బొమ్మలు. అంకుడు కర్ర ఉపయోగించి చేతితో బొమ్మలు తయారు చేయడం ఇక్కడి ప్రత్యేకత. వాటికి సహజ సిద్ధ రంగులద్ది లక్క పెట్టి ఈ బొమ్మలకు జీవం పోస్తుంటారు అక్కడి కళాకారులు. Pradhan mantri Narendra Modi మనసు దోచి గెలుచుకున్నాయి ఈ బొమ్మలు. మన్ కీ బాత్లో ప్రత్యేకంగా ఆయన ప్రస్తావించారు. రెండు వేల పదిహేడులో ఈ బొమ్మలకు జిఐ విశిష్ట గుర్తింపు కూడా దక్కింది. ప్రపంచవ్యాప్తంగా ఈ బొమ్మలకు ప్రత్యేకత ఉంది. పర్యావరణ ఫ్రెండ్లీగా ఉండడంతో పాటు చిన్నపిల్లలు ఆడుకున్న ఎటువంటి హాని చేయని విధంగా అయితే ఇవి ఉంటాయి.